శ్రీరామ్ అందరికి welcome to our channel. Present వచ్చేసి సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం salendri గ్రామంలో ఉన్న sriramalingeswaraswamy దేవస్థానానికి అయితే వచ్చాం. దేవాలయం అనేది అక్కన్న మాదన్నలు సలివింద్రి కోసం ఇక్కడ ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారట. రాను రాను ఈ గ్రామం పేరు కూడా సలేంద్రిగా మారింది. నెక్స్ట్ ఈ దేవాలయం మనం ఏ, ఏ దేవాలయం చూసినా దాదాపు భూమి మీద ఉంటది. కాకపోతే ఈ దేవాలయం భూగర్భంలో ఉంటుంది. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ గుడికి ఎదురుగా మనకు నవగ్రహాలను అయితే చూడవచ్చు. ముందైతే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని అయితే మనం దర్శించుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పక్కనే నాగేంద్ర స్వామి వారిని, అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ వినాయకుడిని మనం దర్శించుకోవచ్చు. ప్రజెంట్ అయితే తాళాలు వేసి ఉన్నాయి. భూగర్భంలో ఉన్న దేవాలయానికి వెళ్దాం పదండి. ఇక్కడ చూడవచ్చు బోర్డు, sriramalingeswaraswamy దేవస్థానం. ఆలయానికి పక్కనే మనకు ఇక్కడ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇది రీసెంట్గా ప్రతిష్ఠించారు అనుకుంటా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినట్టయితే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ రాజరాజేశ్వర స్వామి అని బోర్డు అవుతుంది. ఇక్కడ చూడవచ్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని. అయితే వెళ్దాం పదండి. పూర్తిగా ఈ ఆలయం అక్కన్న మాదన్నలు ఆ కాలంలో తమ విడిది కోసం నిర్మించారంట. మొత్తం బండరాయితోనైతే నిర్మించడం జరిగింది. కోనేరులో మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉంటాయంట. ఇక్కడ మాఘమాసంలో పెద్ద జాతర అయితే జరుగుతుందట. ఈ మాఘ స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు పోతాయని భక్తుల యొక్క విశ్వాసం. నెక్స్ట్ స్వామివారిని దర్శించుకుందాం, ఇట్రా అండి. కోనేరులో ఇక్కడ ఒక శివుని విగ్రహాన్ని అయితే ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ మనకు ఒక సపోర్ట్ అయితే అమర్చారు. ఒకసారి అయితే అక్కడ దాకా వెళ్ళి చూద్దాం.
మొత్తం రాయితోనైతే ఈ ఆలయం అయితే నిర్మించారు. వర్షాకాలం అయినప్పుడు పూర్తిగా ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయట. కొన్ని రోజులు కూడా ఈ ఆలయం అనేది మూసివేస్తారంట. ఇక్కడ చూడొచ్చు మనం, వాటర్ ఎక్కడ దాకా వచ్చినాయో సింబల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కింద చూడొచ్చు, పాకురు పట్టింది వాటర్తో. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ వరకు వచ్చినాయి వాటర్. ఇగో ఇక్కడే చూడవచ్చు మనం శ్రీ సీతారాముల మనం దర్శించుకోవచ్చు. సీతారామ లక్ష్మణుడు, శ్రీ సీతారాముల విగ్రహాలు. టెంపుల్ అయితే చాలా oldtemple కాబట్టి చాలా వ్యూ బాగుంది. నెక్స్ట్ ముందుకెళ్దాం పదండి. ఇక్కడ కొంచెం అది ఉంటే దీన్ని కింద పడకుండా అయితే అమలు చేయడం జరిగింది. ఇక్కడే చూడవచ్చు మనం శ్రీ రామలింగ రామలింగేశ్వర స్వామిని. ఇక్కడ మనం చూస్తున్న ఈ విగ్రహాన్ని కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఇక్కడ మనం చూడవచ్చు ఒక మూడు బయటకు వెళ్ళడానికి ఈ పక్క ఈ పక్క మెట్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మూడు ద వెళ్ళడానికి ఇక్కడ మూడు మెట్ల మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఈ ఆలయం నుంచి చిన్న కోడూరులోని కోటకు, అదేవిధంగా ఎలగందల కోటకు సొరంగ మార్గాలు ఉండేనట. ప్రెసెంట్ అయితే మనకేం కనిపించట్లేదు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి వెనుక భాగంలో మనకి ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అదేవిధంగా ఈ పక్కన శివాలయం అయితే ఆ కాలంలో నిర్మించినట్టు మనకు కనిపిస్తుంది. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడే దర్శించుకోవచ్చు మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని. ఈ దేవాలయం ఆ కాలంలో నిర్మించినప్పటికీ దాతల సహకారంతో ఇక్కడ మొత్తం టెంపుల్లో టైల్స్తో పునర్నిర్మాణం చేశారు. నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పక్కనే మనకి ఇక్కడ శివాలయం కనిపిస్తుంది. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి దర్శించుకుందాం రండి. సహకారంతో టైల్స్ వేయడం జరిగింది. ఎవరైనా దాతలు సహకారం చేయాలనుకుంటే ఇక్కడ బార్ కోడ్ ఇచ్చారు, మీకు కూడా లాస్ట్లో చూపిస్తాం అది. ఇక్కడే దర్శించుకోవచ్చు మనం స్వామి వారిని, శివలింగంను ఇక్కడే దర్శించుకోవచ్చు.